సౌరభాలతో మరుమల్లెలు విరజాజులతో మధుర భావాల మందారాలతో ఆదరపూర్వక వందనాలతో మనోల్లాసము రసానందము మీకందించుట మా భాగ్యం. మనోల్లాసము రసానందము మీకందించుట మా భాగ్యం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
కలలకు రూపాలం మేము కలలకు రూపాలం. రామాయణము మహాభారతం కళ్ళగా చెప్పాము. రామాయణము మహాభారతం కడరమ్యంగా చెప్పాము. పురాణాలు పరమాత్మల కథలు పల్లె పల్లెనే చాటాము. పురాణాలు పరమాత్మల కథలు పల్లె పల్లెనే చాటాము. మీ అందరినీ ఆదరణలు అందనాలు మేమెక్కాము. మీ అందరినీ ఆదరణలు అందనాలు మేమెక్కాము. అందనాలు మేమెక్కాము. కళాకారులం మేము కళలకు రూపాలం, మేము కళలకు రూపాలం. కళాకారులం మేము కళలకు రూపాలం.
పిండావా?
అంత వెడల్పు ఉండకూడదు, సన్నగా ఉండాలి.
అంతే పిండమ్మా అన్ని
కొంచెం ఇలా రైట్ చేతి అది అక్కర్లేదు, మిగతా వెళ్ళిపోద్ది. సన్నగా.
పిండి పిండి గట్టి పిండి.
కొంచెం చాలు. రామానందం గారు, మా ప్రెసిడెంట్ గారు,
ఫోటో ఉండు, నా ఫ్రెండ్స్ చెప్పాలి. చేయండి, మీరు చేయండి.
ప్రసాద్ కొంచెం వెనక్కుండు.
Chairman Chairman Board of Studies Andhra University Pelleti Ramanandam గారు, వేల్పుల నాగేశ్వరరావు గారు, రామకోటేశ్వరరావు గారు, జ్యోతి వెలిగించారు.
పిండాలమ్మా ఇంకా నాకు
నాగేశ్వర డాక్టర్ నాగేశ్వరరావు గారు రావాలి. వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు రావాలి. డాక్టర్ నాగేశ్వరరావు గారు ఎక్కడున్నారు? ఈనాటి ఈ నాటక రచయిత, ద లీడర్ డాక్టర్ అంబేద్కర్ నాటక రచయిత. తర్వాత మా శ్రేయోభిలాషి జయకళానికేతన అధ్యక్షులు, నటులు, దర్శకులు, న్యాయ నిర్ణేత, నిర్వాహకులు, కళాకారుల పాలిట పెన్నిధి మా వెంకటేశ్వరరావు గారు, మా మిత్రులు శ్రేయోభిలాషి శ్రీ చలసాని కృష్ణప్రసాద్ గారు.
మీరు రండి ప్రసాద్ గారు, మీరు చేయండి.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
రండి. కొద్దిగా జరగమ్మా. అప్పుడు రండి రండి, అలా అలా జరుగుతాను. రండి సార్, మీరు రండి.
చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. టైము ఎక్కువ, నాటకం ముఖ్యం కాబట్టి ఉపన్యాసాల కంటే నాటకానికి ప్రాముఖ్యత ఇద్దాం. ఇక్కడ వేదిక మీద చాలా పెద్దలందరిలోనూ సత్యాన గారు, తర్వాత మిగతా వెంకటేశ్వరరావు గారు, మన మిత్రులు అందరూ చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మేము కెవి నిర్మలా తరఫున అక్కడ పెట్టాము, అప్లికేషన్ పెట్టాము. ఈ పోర్టుకి చాలా మంది పెట్టారు. మేము పెడితే మా లక్ష ఇరవై ఐదు వేలు పెడితే మాకు యాభై వేలు శాంక్షన్ చేశారు. ఏం చేయడం, పోర్టు పరిస్థితి అలా ఉంది. అయినా సరే మేము పెట్టుకొని పెట్టాము, కానీ పెట్టుబడి దక్కలేదు. అయినా సరే మేము ఆగలేదు, మా కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. మేము మా ప్రసాద్ గారి కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. దీనికి అందరూ సహకారం ఇస్తున్నారు. ఈ సహకారంతో మేము ముందుకెళ్దామని ఆలోచిస్తూ ముందుకు సెలవు తీసుకుంటున్నాం.
తర్వాత మా గౌరవ అధ్యక్షులు శ్రీ దాడి సత్యనారాయణ గారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారి సౌజన్యంతో, వారి సహకారంతో మరి విశాఖపట్నంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాటకం అంబేద్కర్ గారి తాలూకా చరిత్రని, మరి ఆయన తాలూకా కథని ఒక నాటకంగా ఇవాళ ఇక్కడ ప్రదర్శించడం చాలా సంతోషం. దానికి వేదిక మార్చినటువంటి ఎంతో మంది పెద్దలు మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం వారందరికీ అభినందన తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ కార్యక్రమం నిర్వాహకులు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే శివప్రసాద్ గారు మరి ఈ నాటకం ప్రత్యేకంగా రచించడం, దర్శకత్వం వహించి ఇక్కడ ప్రదర్శించడం చాలా సంతోషం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగ నిర్మాత, మరి ప్రపంచంలోనే మరి భారతదేశంలో అంబేద్కర్ అంటే ఒక మంచి పేరు ప్రఖ్యాతలే ఉన్నటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి తాలూకా నాటకాన్ని విశాఖపట్నం మహానగరం ఇది, ఈ మహానగరంలో ప్రదర్శించడం అనేది చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమాన్ని బా బుధస్కంధాలపై చేసుకున్నటువంటి కార్యక్రమ నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో మనందరం కూడా వెళ్ళాలని, ఈ భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక మంచి గుర్తింపుగా మనం మన పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలకి ముందుకు వెళ్ళేందుకు మనందరూ ఐకమత్యంతో మెలగాలని చెప్పి కోరుతూ, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి కంచర్ల అచ్యుతరావు గారు కూడా రావాల్సి ఉంది. మరి ఆయన వేరే ఒక కార్యక్రమం అవడం వల్ల రాలేక ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పమన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, కళాకారులకు కూడా అందరికీ, అభిమానులందరికీ మరి నేను రాలేకపోయినందుకు చింతిస్తూ తప్పకుండా నేను ఎప్పుడు ఈ కళల విషయంలో తను ముందుంటానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమం నిర్వాహకులు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలు, మరి వారు ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే మరి నా ఇది చాలు, అలాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా. జై హింద్.
Thank you sir. తర్వాత డ్రెడ్జింగ్ కార్పొరేషన్ మా వెంకటేశ్వరరావు గారు.
నాటక ప్రియులందరికీ కళాభివందనం. ఇటువంటి నాటకాలు టేకప్ చేయడమే పెద్ద యజ్ఞం. సినిమా ఇండస్ట్రీ అయింది, టీవీ ఇండస్ట్రీ అయింది, కానీ నాటకం మాత్రం ఇండస్ట్రీ అవ్వలేదు. నాటకం ఇంకా ప్రజల మీద ఆధారపడి ఉంది ప్రస్తుతానికి. అటువంటి పరిస్థితుల్లో అరవై మంది కళాకారులతో, సాంకేతిక నిపుణులతో ఒక బయోపిక్, ఒక గొప్ప మహనీయుని బయోపిక్ తీసుకొని వేల్పూరి నాగేశ్వరరావు గారి చేత రాయించి కష్టపడి ఆయన డైరెక్ట్ చేసి.
Board of Studies Chairman, Andhra University, Professor Peteti Premanandam గారు వారి సందేశం కోసం.
ఈ రోజున బాబాసాహెబ్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంత్యోత్సవాల సందర్భంగా అందరికీ వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రోజున పోర్ట్ ట్రస్ట్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఎంప్లాయీస్కి, ఈ ఆర్గనైజ్ చేసినటువంటి అధ్యక్షులు, అలానే వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ అందరికి కూడా, దాంతోపాటు శేషగిరావనికి, ఇక్కడ పాల్గొన్న పోర్ట్ ట్రస్ట్ ఉద్యోగస్తులందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తరఫున వారి యొక్క శుభాకాంక్షలు, ఆయన పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు రియల్గా భారతదేశంలో దాడి వీరభద్ర గారు వైస్ చైర్మన్గా, వైస్ మేయర్గా దాడి సత్యనారాయణ గారు ఈ విశాఖపట్నానికి ఎంతో అభివృద్ధి చేశారు. అలాంటి వ్యక్తి ఈరోజు రావటం, దాంతోపాటు నేను ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్గా, Andhra University board of study చైర్మన్గా ఉండటం, ఈ నన్ను పిలిచినందుకు మీ ఆర్గనైజేషన్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారు భారతదేశానికి అందించింది దిశ దశ అనే దానిలో ఎక్కడా సందేహం లేదు. ఆయన నూట ముప్పై మూడు డిగ్రీలు చేసి ప్రపంచ మేధావిగా వెలుగొందినటువంటి వ్యక్తి భారతదేశంలో ఎవరు కూడా లేరని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు అలానే కొలంబియా యూనివర్సిటీలో మార్క్స్ తర్వాత, కార్ల్ మార్క్స్ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ప్రపంచంలోనే గొప్ప యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తి, పద్దెనిమిది గంటలు ఏకబిరిన చదివి భారతదేశ రాజ్యాంగం రాయటానికి రష్యా, జర్మనీ, జపాన్, అనేక దేశాల యొక్క అమెరికా, అనేక దేశాల యొక్క ఐర్లాండ్, అనేక దేశాలను క్రోడీకరించి nineteen thirty five act, nineteen ninety act రూపొందించి వాటన్నింటినీ కూడా క్రోడీకరించి భారత రాజ్యాంగం రాశారు. వారు ఇది దిశ దిశ నిర్దేశించిన వ్యక్తి కాబట్టి ఇవాళ భారత నూతన రాజ్యాంగంలో మనం నడుస్తున్నాం. అందరికీ హక్కులు కల్పించారు, ఫండమెంటల్ రైట్స్ కల్పించారు, డైరెక్ట్ ప్రిన్సిపల్ స్టేట్ పాలసీని కల్పించారు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం కల్పించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఇవాళ అమలు చేస్తున్నాం.
మీరు నా వద్దకు రావడం
మీలాంటి మేధావులతో ఎవరికి అవసరం ఉండదు అంబేద్కర్జీ. మీతో ఒక విషయం చర్చించాలని వచ్చాను.
చెప్పండి.
గాంధీజీ అహింస, సత్యాగ్రహం వల్ల ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధిస్తుందని నాకు నమ్మకం లేదు.
అందుకని
నేను ఒక రాజకీయ పార్టీని స్థాపించాలనుకుంటున్నాను. అన్ని రాజకీయ పార్టీలతో పాటే ఈ పార్టీ కూడా దేశ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటుంది. దానికి మీ సలహాలు, సహకారం అవసరం.
సుభాష్జీ, నా సహాయం కోరడంలో నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నా నిమ్న జాతీయులకై ఏం చేయదలుచుకున్నారో చెప్పండి.
ఈ దేశంలో కులం, మతం ఎంత విద్వేషాన్ని కలిగిస్తున్నాయో నేను చూశాను.
సుభాష్జీ, నిమ్న జాతీయుల్ని పశువుల కన్నా హీనంగా చూస్తున్న ఈ భారతీయ కుల సాంప్రదాయం నాకు కడు అదుగో అగ్గి పిడుగులై బక్కున పరుగు పరుగున వస్తున్నారు. హక్కుల కోసం, సమానత్వం కోసం పోరాడే సమతా సైన్యం, దళిత సైన్యం.
పోలీసు విలన్, పోలీసు విలన్, police villain.
నా దళిత ప్రజలారా, ఉప్పెనలా ఉవ్వెత్తున ఎగుసుపడే పోరాట కిరీటాలను ఏ సవర్ణులు గాని ఏ పోలీసు బలగాలు గాని ఆపలేవు.
రండి, తరలి రండి. భూమిని ఆక్రమించుకున్న వాళ్ళు, నీటిని ముట్టరాదన్న వాళ్ళు, చివరికి దేవుణ్ణి కూడా దండం పెట్టుకొని ఇవ్వడం లేదంటే ఈ సవర్ణ హిందూ సమాజం అభ్యుదయ పదంలో నడుస్తుందా లేక మానవత్వాన్ని అధపాతంలోనికి తొక్కుతుందా? ఆలోచించండి సోదరులారా, అధైర్యపడకండి. మనము మనుషులమే అని నిరూపించుకోండి. హిందువుల్లో మనము ఉన్నామని పిడికిలి బిగించి నిలదీయండి. నిలదీద్దాం రండి, రండి సోదరులారా, రండి.
అంబేద్కర్ నాయకత్వం, అంబేద్కర్ నాయకత్వం. అంబేద్కర్ ఆదేశాలకు అర్థం కాలేదు కదా.
ప్రవేశించాం. ఈ ప్రాంత మూలవాసులంతా చాలా అన్యోన్యంగా అలవాటు జీవనం కొనసాగిస్తారు. మనల్ని తమ సొంత మనుషుల్లో చూసుకుంటున్నారు ఆచార్య. ఇక్కడ ఏ ఒక్కరిలోనూ ఎక్కువ తక్కువ అనే భేదభావాలు కొంచెంకైనా కానరాకుండా అసలు మన వలస జీవులు మన సంగతే మర్చిపోతున్నాం ఆచార్య.
అవును, మర్చిపోతున్నాం. ఇక్కడ మానవత్వం వెల్లివిరుస్తోంది. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవడం మనకి ఇప్పుడే సాధ్యం.
అంటే
అంటే ఏముంది, ఇక్కడున్న ఈ మూలవాసుల్ని ఓ మూలకు నెట్టే సమయం ఇదే.
అర్థమయ్యేలా చెప్పండి ఆచార్య.
చెబుతా, అంతా అర్థమయ్యేలా చెప్తా, కంగారు పడతా, కొంచెం కొంచెంగా విను శిష్య. ఇక్కడ వీళ్లను మన అదుపాజ్యంలో ఉంచుకుని పెత్తనం కొనసాగించాలి అంటే అందుకు ఒకటే మార్గం.
ఏమది ఆచార్య?
ఏముంది, ఐక్యంగా ఉన్న ఈ సమాజాన్ని చాకచక్యంగా ముక్కలు ముక్కలు చేయడమే.
పాపం పాపం కదా ఆచార్య.
పెత్తందారుల స్థానం సంపాదించాలంటే పాపపుణ్యాలు పనికిరావు. ఈ జనబాహుల్యాన్ని వంచన చెయ్యాలి. అందుకు ఒక్కటే మార్గం. ఒకరికంటే ఒకరు ఎక్కువ, ఇంకొకరు తక్కువ, మరొకరు ఇంకా తక్కువ అని వర్ణ వ్యవస్థను సృష్టిస్తున్నాం. ఈ వర్ణాశ్రమ ధర్మక్రమంలో పైన అంటే అగ్రభాగాన మనమే ఉంటాం. చూడు, మన చెప్పు చేతుల్లో ఉండే కొంతమందికి హక్కున చేర్చుకుంటాం. రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లో పెడతాం. వ్యవహారాన్నంతా మనమే నడిపిస్తాం. మన నిత్యావసరాలకు వ్యాపార వాణిజ్యాలు అవసరం కనుక కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళకి ఆ బాధ్యతను అప్పగిస్తాం. ఇక పొలాలు, భవంతులు, ప్రాకారాల కాపలా కొరకు మిగిలిన జనాన్ని వాడుకుంటాం. అసలు జ్ఞానమే లేని అమాయకులను, అలగా జనాన్ని కట్టు బానిసలుగా మలుచుకుంటాం.
ఎన్నాళ్ళు మనకు ఆచార్య.
మందలాంటి మందికి ప్రశ్నించే తత్వం దరిచేరనంత వరకు, తెలివితేటలు వాళ్ళ సొంతం కాకుండా మనం ఆపగలిగేంత వరకు.
వైశ్యులు శూద్రుల విషయంలో కొంచెం పర్వాలేదు అన్నట్లుగాను ఉంది. కాకపోతే పంచమ స్థానంలో పంచములు వంచన గురవుతారు కదా ఆచార్య.
తప్పదు శిష్య, అధికారం కావాలనుకున్నప్పుడు జాలి, దయ, కరుణ ఇవేవి మనకు పనికిరావు. ఎవడెలా పోతే మనకే, మనము మన వర్ణం, ఇదే ఇదే మనుస్మృతి, అదే అదే మనుస్మృతి.
మందికి తెలియజేయదు ఏంటంటే అంతరాన లవులు చదువుకోకూడదట. బడికే కాదు గుడికి కూడా వెళ్ళకూడదట. పెద్ద కొడుకు వాళ్ళు నడిచే ఈదుల్లో నడవకూడదు. ఒకవేళ నడిస్తే ఆ నడుగుకాడ లాగేసి చెంపేసుకోవాలట. కాళ్ళకు చెప్పులు ఉండకూడదు, మంచి గుడ్డలు కట్టుకోకూడదట. అంటే మగోడు బోసి తప్ప పంచి కట్టకూడదు, ఆడవాళ్ళు ఎవరు కూడా రైతులు కట్టుకోకూడదట. పెద్ద కొడుకు తినే పదార్థాలు అంతరాలలో ఎవరు తినకూడదట. కలదాచాడు ఇదే వచ్చేటప్పుడు తప్పనిసరిగా పూర్తిగా గంట వాయించుకోవాలట. ఇవన్నీ కలదాచాలు పాటించకపోతే అమలుదారు గారు వేసే శిక్షలన్నీ అనుభవించాలట.
మన రాజావారి ఉపకార వేతనంతో అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయంలో చదువు వెలగబెడుతున్నాడే, అదే ఆ కులం తక్కువ వాడు అంబేద్కర్ అంటారే, వాడు చదువుకు వేశాము బ్రేక్.
నాకైతే ఏమి అర్థం కాలేదండి.
నీకంత తేలిగ్గా అర్థమైతే ఈ దిక్కుమాలిన పంట్రోత్ ఉద్యోగం చేయవలసిన కర్మ నీకెందుకు పడుతుంది? ఇదిగో ఇలా నేను చెప్పింది అతి రహస్యం. ఇది బయటకు పొక్కిందో ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, కాదు కాదు మూడు పిట్టలు, మన ఉద్యోగాలు ఉస్కాకి.
అతి రహస్యమైన వాటిని ఈ బుర్రలో రహస్యంగా ఉంచుతాను కదా, చెప్పండి పర్వాలేదు.
అంబేద్కర్కి ఇచ్చే ఉపకార వేతనం గడువు ఇంకా పూర్తి కాలేదు, పూర్తి చేసావు అంతే.
అదెలా సాధ్యపడిందండి?
సాధ్యం కాకేముంటుంది? రాజు తలంచుకుంటే దెబ్బలకే కొదువా, మంత్రి తలుచుకుంటే దెబ్బ కొట్టించడం విలువ. ఇదిగో మన మంత్రి గారు ఏనయ్యా, మన దివాన్ గారు వేచారు పాచిక.
ఎలా?
ఎలా? అదే రాజుగారి పేరు మీద టెలిగ్రామ్ ఇచ్చి కొట్టాం కూకట వేళ్లలోకి దెబ్బ.
దానివల్ల మనకు వచ్చే లాభం ఏముంటుందండి?
మనకు లాభం లేదని లాభం రాదని కూర్చోకూడదు. ఎదుటివానికి లాభం లేకుండా చేస్తే అదే మన స్వలాభం. లేకపోతే ఒక నిమ్మన జాతీయుడు విదేశాల్లో డిగ్రీల మీద డిగ్రీలు, పట్టాల మీద పట్టాలు తీసుకుంటే మన బ్రాహ్మణ జాతి భంగం కాదా? విజ్ఞాన సముపార్జన ద్విజుల సొంతం అనేది మంట కలిసిపోదా?
మహారాజా వారు ఆ కులం తక్కువ మనకన్నా పై స్థానంలో ఉంచాడే అనుకోండి అనుకోండి.
అసలు వాడిని ఇక్కడ ఉద్యోగం చెయ్యనిస్తే కదా. చదువు మానుకొని ఇటు ఉద్యోగం వదులుకొని ఉడాయించాల్సిందే. కులమనే కత్తితో వాడి మనసును తూట్లు తూట్లుగా పొడుస్తాం. లేకపోతే ఇటు భరించలేక అటు చెప్పుకునే దిక్కు తోచక కుమిలి కుమిలి ఏడవాల. ఒక కులం తక్కువ వాడు కులం తక్కువ పనులు చేయకుండా కులానికి ఎక్కువ చదువు ఎందుకు చదవాలరా దేవుడా అంటూ బోరున ఏడవాల. చదువు అంటే అందరికీ తేలికైపోయింది.
నా పేరు బిఆర్ అంబేద్కర్. నేను మహారాజా వారిని దివాంజీని కలిసి వస్తున్నాను. నన్ను రక్షణ శాఖ కార్యదర్శిగా నియమించారు. దయచేసి నా ఛాంబర్ చూపిస్తే సంబంధిత ఫైళ్లు రప్పించండి. మిస్టర్, ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తావా? ఈ దేశంలో కులం ఎంత బలమైన ఆయుధం.
కులాల ప్రాణం మనువాదంలో ఉంది. ముందు దాని పీక పిసికిస్తే గాని వీళ్ళ ఆగడాలు అరికట్టలేము. అరికడతా అరికడతా, ఆ మనువాదం భరతం పడతా, దాన్ని నడి రోడ్డు మీద తగలబెడతా.
కోట్లాది మంది జీవితాల్లో వెలుగు నింపిన దీపం ఆరిపోయి బొంబాయి చేరింది. రాజగృహం నుండి ఊరేగింపుగా పురవీధుల గుండా దాదర్ హిందూ శ్మశాన వాటి వైపు పూలరథంలో పార్థివ దేహం నెమ్మదిగా గమ్యస్థానానికి చేరువవుతుంది. బొంబాయి యావత్తు మహామనీషి మహాప్రస్థానాన్ని జీర్ణించుకోలేక మౌనం దాల్చింది. మహారాష్ట్ర మొత్తం తరలిపోయిన ధృవతారకు నివాళులర్పించింది. భారతావని దుఃఖవదనంతో దిగులు చెందింది. అంబేద్కర్ అంతిమ సంస్కారానికి గుర్తుగా లక్షలాది మంది బౌద్ధ మతాన్ని స్వీకరించారు. రాత్రి ఏడు ముప్పై నిమిషములకు బౌద్ధ మత గురువుల ఆధ్వర్యంలో అంబేద్కర్ తనయుడు యశ్వంతరావు తన తండ్రి స్థితిని ఉచ్చించారు. ఆ రూపాన్ని యావన్ మంది భారతీయులు తమ గుండెల్లో ప్రతిష్ఠించుకున్నారు. అందుకే లీడర్ అంటే అంబేద్కర్, అంబేద్కర్ అంటేనే లీడర్, ద లీడర్ doctor Ambedkar.
శ్రీవిఘ్నరాజం భజే.
సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం
సేవిత సురేంద్ర మహనీయ గుణశీలం జప తప సమాధి సుఖ వరదానుకూలం
భావిత సురమణిగణ భక్త పరిపాలం భయంకర విషంగమ సంగకులకాలం శ్రీ విఘ్నరాజం భజే శ్రీ విఘ్నరాజం భజే.